రాష్ట్రంలో అర్హులైన చేనేత కార్మికులందరికీ ఈనెల నుంచి 200 యూనిట్లు ఉచిత కరెంటును అందిస్తున్నట్లు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వీవర్స్ కాలనీలో కొత్తగా మంజూరైన పెన్షన్లను ఆయన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం నాయకర్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఎన్నికల్లో వచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా కూటమి పాలన సాగుతుందన్నారు. దానిలో భాగంగానే కొత్త పెన్షన్లను అందిస్తున్నామన్నారు.
పట్టించడం వల్ల ఆ బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి జీవితాంతం ఉంటుందండి. వాళ్ళకి ఏ జ్వరం వచ్చినా, ఏ మోషన్స్ అయినా.
మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ప్రభుత్వం ద్వారా మరి ప్రజలందరికీ కూడా ఏదైతే పెన్షన్ విషయంలో మరి గతంలో 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి అందించే విధంగా కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగా మరి ఈరోజు మేము నర్సాపురం పట్టణం మరి 25వ వార్డులో మరి ఇక్కడికి వచ్చి మరి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మేము పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదే ఈ రోజున ప్రత్యేకత ఏంటంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా కొంతమంది పెన్షన్లు రాని ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ కూడా కొత్త పెన్షన్లు వచ్చే విధంగా మరి ఎన్డీఏ ప్రభుత్వం మరి ముందుకు రావడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక దాదాపు 4 లక్షల మంది పైచిలుకు కొత్త పెన్షన్లు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ రోజున ఓపెన్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు 43 కోట్ల రూపాయలు పైచీలు కోట్ల రూపాయలు మరి కొత్త పెన్షన్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు రావడం ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే నర్సాపురం పట్టణం చూసుకుంటే కనుక 507 పెన్షన్స్, కొత్త పెన్షన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. 20,28,000 రూపాయలు ఈ రోజున ప్రతి ఒక్కరికి ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారందరికీ కూడా నేరుగా ఈ ప్రభుత్వ సిబ్బందితో ప్రతి ఇంటికి వెళ్ళి వారికి ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంటే ఒక విషయం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే 2024 ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఈ ఎన్డీఏ కూటమికి మరి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేము ఎలక్షన్స్ ప్రక్రియలు ఏదైతే హామీలు ఇచ్చామో ప్రతి హామీ కూడా ఇప్పుడు పెన్షన్లు అవ్వచ్చు, అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మరి త్వరలోనే ఆగస్టు 15 కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు ఇచ్చే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈ పెన్షన్ల విషయంలో కూడా, ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకున్నప్పుడు 5 సంవత్సరాలు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఆ రోజు ప్రజానీకం బాధపడింది ఎక్కువ పెన్షన్ల విషయంలో. కొంత పెన్షన్ని వివిధ రకాలుగా ఫిల్టర్స్ చేసి వాళ్ళకి ఏదో కరెంట్ ఎక్కువ ఉన్నా సరే వివిధ రకాలుగా తీయడం జరిగింది. వాటిని కూడా గతంలో ఏదైతే ఆ రోజున ఉన్న ప్రభుత్వంలో పెన్షన్లు తొలగించారో వాటి మీద కూడా ఒక టీం కూడా పనిచేస్తుంది. పునరాలోచన చేసి ప్రభుత్వం వారందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా కూడా చేసే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మేము. అంటే ప్రజలందరూ కూడా మేము చెప్పదలుచుకుంది ఒకటే, ప్రతి హామీ కూడా ఎలక్షన్స్లో మేము ఏదైతే హామీలు మీకు ఇచ్చామో ప్రతి హామీ కూడా 100% నెరవేరుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా మరి ఏదైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు కానీ ప్రతి ఒక్కరూ కూడా మరి ముందుకు వెళ్తున్నాం మేము. అదేవిధంగా లోకేష్ గారు కూడా చూసుకుంటే కనుక ఇండస్ట్రీస్ విషయంలో కూడా మన రాష్ట్రానికి మరి బయట దేశాల నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి కానీ మరి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే విధంగా కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ రావడం జరుగుతుంది. మరి ప్రజల యొక్క ఆశీస్సులు, ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఎన్డీఏ కూటమికి కావాలి. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన పార్టీ నుంచి కానీ, మరి బీజేపీ పార్టీ నుంచి కూడా మనందరూ కూడా కార్యకర్తలు కానీ మనం కానీ ప్రతి ఒక్కరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఎవరికైనా కష్టం ఉన్నా సరే వారి కష్టాన్ని మనం సరిచేసే విధంగానే మనందరూ కూడా ముందుకెళ్ళాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇది మేము ఏదైతే 25వ వార్డు ఉంది, ఇక్కడ మేము గతంలో కూడా ఎలక్షన్స్లో రావడం జరిగింది ఇక్కడికి. మరి ఎలక్షన్స్లో కూడా మేము ప్రత్యేకంగా చేనేత కార్మికుల వార్డు ఇది. మరి ఆ రోజున కూడా మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు కూడా అన్నీ కూడా మేము కూడా పెన్షన్ విషయంలో కూడా తీసుకుంటూ వస్తున్నాం. అంటే హ్యాండ్లూమ్ సంబంధించి చూసుకుంటే కనుక మరి ఎన్డీఏ ప్రభుత్వం రాబోయే ఈ 7వ తారీఖు నుంచి కూడా 200 యూనిట్లు ఉన్న వారికి ప్రతి ఒక్క 200 యూనిట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరుగుతుంది, ప్రత్యేకంగా చేనేత కార్మిక సోదరులందరికీ కూడా. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం నుంచి వివిధ రకాలుగా కూడా వారి వృత్తికి ఉపయోగపడే విధంగానే మరి ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది.